ప్రత్యక్షంగా కనిపించే దేవుడు సూర్యనారాయణ స్వామి. ఆ సూర్యనారాయణ స్వామి జయంతినే రథసప్తమిగా చెప్తారు. ఈ రథసప్తమి వేడుకలకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పక్కాగా చేస్తున్నామని చెప్పి శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ఇప్పటికే తెలిపారు. ప్రత్యేకించి ఈవో దగ్గర నుంచి ఆర్డీఓల వరకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. భక్తులకు అంటే స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, ఏ భక్తులు ఇబ్బంది పడకుండా దర్శనం ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని చెప్పి చెప్పారు. ఆ తర్వాత రథసప్తమి రోజు భక్తులు సూర్యనారాయణ స్వామిని ఏ విధంగా దర్శించుకుంటారనే దాని మీద అక్కడ ఈవో ప్రధాన అర్చకులు వివరించారు. అయితే ఉదయం అంటే దాదాపు రాత్రి 12 గంటల తర్వాత విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి ఆ రోజు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత శ్రీ సూర్యనారాయణ స్వామి నిజరూప దర్శనం అంటే మామూలు సమయంలో అయితే మామూలు దర్శనం జరుగుతుంది. ఈ సమయంలో ప్రత్యేకించి అభిషేకం చేస్తారు, పాలాభిషేకం చేస్తారు స్వామికి. ఈ నేపథ్యంలో నిజరూప దర్శనం ఉంటుంది. రాత్రి 12 గంటల నుంచి తర్వాత రోజు దాదాపుగా 8 గంటల వరకు అంటే రాత్రి 8 గంటల వరకు కూడా దర్శనానికి ఏర్పాట్లు చేస్తారు. ఈ నేపథ్యంలో భక్తులు చాలామంది ఆయన చూడడానికి అంటే రథసప్తమి రోజు ప్రత్యేకించి మాఘమాసంలో సూర్యనారాయణ స్వామికి జయంతిగా చెప్తారు. ఈ నేపథ్యంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి చాలా దూరాల నుంచి జనాలు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అటు ఒడిశా నుంచి కావచ్చు, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం లాంటి ప్రాంతాల నుంచి కావచ్చు, చాలా రాష్ట్రం మొత్తం మీద కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, ఈ పెద్ద ఎత్తున భక్తులు అయితే వస్తారు. లక్షలాది భక్తులు వస్తున్న నేపథ్యంలో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలన్నీ పక్కాగా చేస్తున్నారు. మంచినీటి సదుపాయం నుంచి అలాగే పారిశుద్ధ్యం లేమి ఎలాగా ఉండకూడదని చెప్పేసి పారిశుద్ధ్యం అనేది బాగుండాలని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారులందరితో కలిసి ఆలయం మ్యాప్ను అంతా చూశారు. ఆలయంలో అటుపక్క పుష్కరిణి దగ్గర నుంచి ఇటుపక్క అంతరాలయం వరకు ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయో ప్రత్యేకించి సమీక్షించారు. ప్రత్యేక క్యూ లైన్లు, అలాగే ఫ్రీ దర్శనం, అలాగే ఇతర దర్శనాలన్నింటికి ఎలాంటి ఏర్పాట్లు చేశారో కూడా ప్రత్యేకించి కలెక్టర్తో సమీక్షించడం జరిగింది. ఈసారి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పి రథసప్తమి వేడుకలు బాగా జరపాలని చెప్పి కలెక్టర్ అయితే ఆదేశించారు. అంటే arasavalli జంక్షన్ నుంచి అటుపక్క పాత బస్టాండ్ వరకు అంతా కూడా ఏర్పాట్లు బాగా చేస్తున్నారు. మొత్తం చూసుకుంటే కనుక రథసప్తమి వేడుకలకు సంబంధించి అయితే కనుక arasavalli శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం శ్రీకాకుళంలో రెడీ అవుతోంది. రథసప్తమి వేడుకలకి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా అధికారులు పక్కాగా సమీక్షిస్తున్నారు.